తిరుపతి జిల్లా అటవీ శాఖ అధికారిగా పర్యావరణ ప్రేమికుడిగా తనదైన శైలిలో పాలన సాగిస్తున్న వివేక్ తమిళనాడులో పుట్టి బ్యాచిలర్ ఆఫ్ ఇంజనీరింగ్ చదివి తమిళనాడు పోలీస్ శాఖల డిఎస్పీగా ఎంపికయ్యారు. తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి ఇండియన్ రెవెన్యూ సర్వీస్ ఎంపికై శిక్షణ పొందుతూ తిరిగి ఐఎఫ్ఎస్ ఉత్తీర్ణత సాధించాడు. తన తండ్రి స్వతహాగా ప్రత్యేక పోలీస్ బలగంలో వీరప్పన్ ముఠాను పట్టుకోవడంలో పనిచేయడం వలన వివేక్ అటవీ శాఖపై మక్కువ కలిగింది. రాజంపేట డిఎఫ్ఓగా పనిచేస్తూ చిత్తూరు జిల్లా అటవీ శాఖ అధికారిగా బదిలీపై వచ్చారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని వివేక్ తన భావాలను పంచుకున్నారు. తనకు తన కార్యాలయం దేవాలయం లాంటిదని చెప్పారు వివేక్. ఏనుగుల గుంపును కట్టడి చేయడానికి రాష్ట్రంలోనే మొట్టమొదటిగా ఎలిఫాంట్ టాస్క్ పోస్టును ఏర్పాటు చేసినట్లు తెలిపారు వివేక్. రెడ్ శాండిల్ స్మగ్లర్లు పట్టుకోవడానికి సోలార్తో పనిచేసే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి కూమింగ్ నిర్వహించినట్లు వివరించారు. కార్యాలయంలోని అన్ని అధికారిక లావాదేవీలను డిజిటలైజేషన్ చేసినట్లు తెలిపారు. అటవీ శాఖ నిర్వహణ తన వృత్తి అయితే పర్యావరణ పరిరక్షణ తమ ప్రవృత్తి అన్నారు వివేక్. అటవీ శాఖలో దీర్ఘకాలికంగా నెలకొన్న సమస్యలను ఉన్నతాధికారుల సహకారంతో పరిష్కరించినట్లు తెలిపారు. పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఆరు లక్షలకు పైగా వివిధ రకాల మొక్కలు నాటుతున్నట్లు చెప్పారు. మన ఆరోగ్యాన్ని మనం సంరక్షించుకోవడానికి పర్యావరణాన్ని కాపాడదామని పిలుపునిచ్చారు.
తర్వాత మనం మెయిన్ గా మనము రెడ్ శాండర్ కాపాడుతున్నాము, ఈ అడవి కాపాడుతున్నాము, ప్రొటెక్షన్ కోసం చాలా పని మనం చేస్తున్నాము. ఎస్పెషల్లీ ల్యాండ్ మ్యాటర్స్ లో చాలా గట్టిగా ఉంది. వెంకటగిరిలో దక్కిలి మండలంలో one forty four prohibitory order పెట్టేసి ముందుకే అనుకోని ముందుకే ఇంటెలిజెన్స్ గ్యాదర్ చేసుకొని ఆ జరుగుతున్న ముందుకే ల్యాండ్ గ్రాబింగ్ ని మనం స్టాప్ చేసినాం. అది ఒక మోడల్, ఆంధ్రప్రదేశ్ లోనే ఒక పెద్ద మోడల్ గా మనం చేసుకోవచ్చు. దాంట్లో ఎఫ్ఆర్ఓ కాళ కాళహస్తిగా పనిచేసినారు, ఇన్ఛార్జ్ ఫర్ ఎఫ్ఆర్ఓ వెంకటగిరి కూడా లోకేష్. లోకేష్ చాలా కష్టపడి డిఎస్పీ, సబ్ కలెక్టర్ అందరు కన్విన్స్ చేసినారు. ఇటువైపు జాయింట్ కలెక్టర్ కలెక్టర్ అందరినీ కన్విన్స్ చేసి వన్ ఫార్టీ ఫోర్ వేసి ఆ ఏరియాని మనము ల్యాండ్ గ్రాబింగ్ చేయకుండా మనము ఆపినాము. ఆ కేసు ఒక మోడల్ గా కూడా తీసుకోవచ్చు. ఒకటి ఇటువైపు గవర్నమెంట్ తరపు నుంచి ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ ని స్టాప్ చేయడానికి చాలా సపోర్ట్స్ మనకు వస్తున్నాయి. నర్సరీ నెక్స్ట్ మనము ఫార్ అడవి కాపాడుతున్నాం ఒకటి, అడవి పెంచుకోవడం ఒకటి. ఆల్రెడీ థర్టీ త్రీ పర్సెంటేజ్ పైగా ఫారెస్ట్ మన డిస్ట్రిక్ట్ ఉన్నాయి ఒకటి. దాన్ని ఇంకా పెంచుకోవాలనేది మన ఉద్దేశం. నేటివ్ స్పీసీస్ ఒకటే నాటాలనేది మన ఉద్దేశం కాబట్టి దివ్యారంభం నుంచి ఒక ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ మొక్కలు నేటివ్ స్పీసీస్ మనం పెంచుకున్నాము. అదిని మనం సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి వరల్డ్ ఎన్వైరన్మెంట్ డే ద్వారా అది అన్నిటి నాటేస్తాము. అందరూ అది ఐదు లక్షల మొక్కలు ఒకే రోజులో నాటాలనేది మన ఉద్దేశం. ఒకే రోజులో జరగకపోతే కూడా సీజన్ స్పేస్డ్ మేనర్ గా వీక్లీ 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 మనం ప్లాన్ చేసుకొని within matter of two weeks లోపల ఐదు లక్షల మొక్కలు నాటాలనేది కలెక్టర్ సార్ ఉద్దేశం. కలెక్టర్ సార్ దీనికోసం కోఆర్డినేషన్ మీటింగ్ కూడా పెట్టుకున్నారు. పెట్టుకొని మోర్ దెన్ ట్వంటీ డిపార్ట్మెంట్స్ ని ఈ పర్పస్ పైన వీడియో కాన్ఫరెన్స్ చేసి అందరికీ టార్గెట్ ఇచ్చేసి M P D Os, N R G S M P D Os, P D DWAMA, project director for water conservation and moisture conservation పీడీని దీనికి నోడల్ ఆఫీసర్ గా పెట్టేసి ఈ ప్రతి ఒక్క రేంజ్ ని రేంజర్ ని నోడల్ గా పెట్టేసి సోషల్ ఫారెస్ట్ లో ఉన్న నైన్టీన్ ల్యాక్స్ మొక్కల్ని ఆ, నాటడానికి ట్రై చేస్తున్నాము. దీనికోసం ఇంకా ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉన్నాయి. గవర్నమెంట్ ప్రస్తుతిలో తిరుపతి పూర్తిగా గ్రీన్ గా మార్చాలి, తిరుమల పూర్తిగా గ్రీన్ గా మార్చాలి. దానికోసం మళ్ళీ మళ్ళీ ప్రొటెక్షన్ ఒక సైడ్ లో చేస్తాము, మొక్కలు నాటడం ఒక సైడ్ లో చేస్తాం.